జగనన్న పాలనలోనే గిరిజన యూనివర్సిటీని సాలూరులో ఏర్పాటు చేసుకున్నాం. అధికారులను పరుగులు పెట్టించి గిరిజనులకు ఇళ్ల పట్టాలు ఇప్పించారు వైఎస్ జగన్. ఆయన ప్రభుత్వమే లేకపోయి ఉంటే నేటికి రైతులు ఆ పట్టాల కోసం తిరుగుతూ ఉండేవారు. నారా చంద్రబాబు నాయుడు,పవన్ కళ్యాణ్ గిరిజన ప్రాంతాలపై కపట ప్రేమ చూపిస్తున్నారన్నారు మాజీ ఎంపీ గొడ్డేటి మాధవి.
మేము ఇచ్చినటువంటి మెడికల్ కాలేజ్ కానీ, అలాగే కురుపాంలో ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, గిరిజన యూనివర్సిటీ గురించి అయితే మేము ఎన్ని రకాలుగా మరి పార్లమెంట్లో మినిస్టర్ని ఎన్ని చాలాసార్లు కలవడం వల్ల అక్కడ ఉన్న పరిస్థితిని అప్పుడు ఆ గవర్నమెంట్ మరి బయట ఎక్కడో ఆ యూనివర్సిటీ పెట్టడం వల్ల గిరిజన ప్రాంతాలకు ఎటువంటి పేరు ఉండదని చాలాసార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చి అది ఎంతో కష్టపడి ఈరోజు సాలూరులో మేము అది ఏర్పాటు చేసుకోగలిగాము. అలాగే మరి అన్న జగనన్న నిజంగా ఆ రోజు ఎంతో ఇనిషియేటివ్ తీసుకొని అప్పుడున్న అధికారుల్ని ప్రతి ఒక్కరిని మరి పరుగులు పెట్టించి మరి గిరిజన ప్రాంతాల్లో ఉన్న రైతులందరికీ పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేశారు. నిజంగా ఆ టైంలో పొరపాటున మన గవర్నమెంట్ రాకుండా ఉండుంటే, ఇదే గవర్నమెంట్ ఇప్పుడు రన్ అయి ఉంటే ఇదే పట్టాల కోసం రైతులు ఆ ఆఫీసుల చుట్టూ ఎంతగానో తిరగాల్సి వచ్చేది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు కాబట్టి గిరిజనులందరికీ పట్టాలు ఉండాలి అనే ఉద్దేశంతో అప్పుడు మరి మేము పట్టాలు పంచుతుంటే మాకు వచ్చిన ఆనందం అంతా ఇంత కాదు. ప్రతి ప్రాంతానికి వెళ్ళి మరి మేడం గారు మేము మా ఎమ్మెల్యేలు అందరం కలిసి గిరిజనులకు పట్టాలు ఇస్తుంటే చాలా సంతోషంగా అనిపించేది. నిజంగా ఇదే పట్టా కోసం ఒక గిరిజనుడు ఒక ఒక భూమి పట్టా చేసుకోవాలంటే ఎంత కష్టపడాలి, ఎంత తిరగాలి, అసలు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం మాట్లాడాలో కూడా తెలియదు. మరి అన్న వచ్చిన తర్వాత అన్నీ మారిపోయాయి. మరి మన ప్రాంతాలన్నీ కూడా ఈరోజు చక్కగా మరి అన్ని ప్రాంతాలు ఒక సిస్టమేటిక్గా తయారు చేసి పెడితే ఈరోజు వచ్చారండి మన చంద్రబాబు నాయుడు గారు. వచ్చి మరి ఎందుకు పాడేరు వెళ్ళారో తెలీదు, ఏం చేశారని ఈరోజు పాడేరులో ఆదివాసీ దినోత్సవం చేసుకుంటున్నారో తెలీదు. మరి ఇంకొక అతను ఉన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఆయన ప్రతిసారి మా ప్రాంతానికి వెళ్తారు. వెళ్ళిన ప్రతిసారి ఒకసారి చెప్పులు పంచుతారు, ఒకసారి మామిడి పళ్ళు పంచుతారు, ఒకసారి దుప్పట్లు పంచుతారు. మరి ఆ పంచడం యొక్క ఫ్యాంటసీ ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. మేము ఒకటే అడుగుతున్నాము, ప్రతిసారి మేము తెలియజేసుకుంటున్నాం కూడా ఏంటంటే, మీరు చిన్న చిన్న కపట ప్రేమ, మీ చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ ఇచ్చిన కపట ప్రేమ మా మీద చూపించొద్దు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మా పరిస్థితులు మీకు అవగాహన ఉంటే, మా పరిస్థితులు మీకు అవగాహన ఉంటే మా ప్రాంతంలో ఉన్న ఇంకా చాలా పాఠశాలలు కానీ, చాలా రహదారులు లేని, రోడ్లు లేని గ్రామాలు, అలాగే ఇంకా మెడికల్ మెడికల్ అవసరాలు ఉన్న విలేజెస్ చాలా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా గుర్తించండి. గుర్తించి మీరు సహాయం చేయాలి.